నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో వచ్చేసి గ్రామ పంచాయతీలకు మనం ఇంటి నెంబర్ కోసం ఏ విధంగా మన మొబైల్ నుంచి లేదా సిస్టమ్ నుంచి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మనం చేయవలసింది యూజర్ క్రియేషన్. అంటే ఫస్ట్ మనం ఈ సైట్ ఓపెన్ చేయాలి. epanchayath.telangana.gov.in అని కొట్టగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది హోమ్ పేజీ. మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో సిటిజన్ సర్వీస్ అని ఉంది. ఈ సిటిజన్ సర్వీస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకు రైట్ సైడ్లో లాగిన్ అని ఉంది కదా. ఇక్కడ లాగిన్ దగ్గర మనకు లాగిన్ యూజర్ ఐడి లేదు కాబట్టి మనకు ఇక్కడ కింద user registration అని ఉంది చూడండి. ఇక్కడ user registration మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఒక అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎవరైతే ఇంటి నెంబర్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాళ్ళ పేరు, ఇంటి పేరు, వాళ్ళ పేరు ఎంటర్ చేయండి. వాళ్ళు మేలా ఫిమేలా ఎంటర్ చేయండి. వాళ్ళ రిలేషన్ సన్ ఆఫ్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ స్టేటు, వాళ్ళ డిస్టిక్, వాళ్ళు ఏ గ్రామ పంచాయతీకి అయితే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో ఆ గ్రామ పంచాయతీ పేరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మిగతా స్టార్ మార్క్స్ ఉన్న డీటెయిల్స్, వాళ్ళ యొక్క mobile number, next password create చేయండి. పాస్వర్డ్ ఫోన్ నెంబర్ పెట్టుకున్న ఏం లేదు, మీ ఇష్టం, ఏదో ఒకటి పెట్టేసండి. పెట్టి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టగానే మనకు ఒక లాగిన్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, దీంట్లో ఒకటి ఏంటంటే ఒక్కసారి యూజ్ చేసిన మొబైల్ ఇంకొకసారి తీసుకోదు. వాళ్ళ పేరు మీద అప్లికేషన్ పెట్టడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఇలా యూజర్ ఐడి క్రియేట్ అయిన తర్వాత మనకు ఇంత మునుపు హోమ్ పేజ్ ఉంది కదా, ఇక్కడ మళ్ళీ సిటిజన్ సర్వీస్ మీద క్లిక్ చేయండి. సిటిజన్ సర్వీస్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నేను ఆల్రెడీ లాగిన్ అవుతున్నాను, నాది యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంది కాబట్టి. మీరు కూడా ఇంత మునుపు యూజర్ ఐడి అంటే మీ మొబైల్ నెంబరు, పాస్వర్డ్ మీరు ఇంత మునుపు సెట్ చేసుకున్నారు కాబట్టి ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ క్లిక్ చేయండి. సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే మనకు పెట్టుకున్న మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ నేను ఎంటర్ చేస్తున్నాను. చెట్టి వ్యాలిడ్ ఓటీపీ అనండి. ఈ విధంగా మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. దీంట్లో మనకు epanchayath సర్వీస్లో ఇక్కడ మనకు పైన కనబడుతున్నాయి మొత్తం దీంట్లో మనకు కావాల్సింది ఏంటి అని అంటే ఇంటి నెంబర్ కోసం కాబట్టి మనకు ప్రాపర్టీ హౌస్ ట్యాక్స్ అసెస్మెంట్ అని ఉంది కదా, ఇక్కడ హౌస్ ట్యాక్స్ అసెస్మెంట్ మీద క్లిక్ చేసి అప్లై అనండి. అప్లై అన్న తర్వాత ఇక్కడ ఓనర్ అని ఉంటుంది, ఇక్కడ ఆక్యుపైర్ అని ఉంటుంది. మీరు ఇంటికి ఆ ఓనర్ కాబట్టి ఓనర్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నప్పుడు దాంట్లో ఎవరి పేరు ఉంది అనేది చూసుకొని వాళ్ళ సర్నేమ్ ఎవరి పేరుతోనైతే ఇంటి పేరు కావాలి అంటే బిల్డింగ్ పర్మిషన్ ఎవరి పేరుతో తీసుకుంటే వాళ్ళ యొక్క పేరు మాత్రమే ఇక్కడ వచ్చే విధంగా చూడండి. ఇక్కడ సర్నేము, ఇక్కడ నేము, ఇక్కడ సన్ ఆఫ్, ఇక్కడ అడ్రస్ అంటే మీ ఊరి పేరు ఎంటర్ చేయండి, pin code, Aadhaar number, mobile number, email ID. ఇవి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద మనకు ఇక్కడ చూడండి రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ అని ఉంది. మీరు కమర్షియల్ పర్పస్ అయితే కమర్షియల్ అని టిక్ చేయండి, రెసిడెన్షియల్ ఇంటి పర్పస్ అయితే ఇంటిని టిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేయండి. డిస్టిక్ సెలెక్ట్ చేసిన తర్వాత మీ మండల్ సెలెక్ట్ చేయండి. మండల్ సెలెక్ట్ చేసిన తర్వాత మీ విలేజ్ సెలెక్ట్ చేయండి. విలేజ్ సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు విలేజ్, ఇక్కడ విలేజ్ ఎంట్రీ రావాలి. కొంచెం సైట్ స్లోగా ఉంది చూడండి. ఇక్కడ కూడా మనకు ఈ పైన ఏ విలేజ్ అయితే మనం సెలెక్ట్ చేసుకున్నామో అక్కడ కూడా ఈ విలేజ్ వస్తుంది. నెక్స్ట్ విలేజ్ లొకాలిటీ వచ్చేసి కింద స్క్రోల్ అవుతుంది, మీరు దాన్ని ఎంట్రీ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ప్రతిదీ స్టార్ మార్క్ ఉన్నది కంపల్సరీ నింపవలసిందే. ఫ్లాట్ ఏరియా స్క్వేర్ యాడ్స్లలో నింపండి. ఇక్కడ ఫ్లాట్ ఏరియా వచ్చేసి నేను ఉదాహరణకు 200 వేసాను. ఇక్కడ 200 వేయగానే మనకు ఆటోమేటిక్గా ఇక్కడ మనకు వాల్యూస్ అనేసి వస్తాయి. ఇక్కడ estimated land value, total estimated flat value అనేది ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ 200 అంటే మీ ఫ్లాట్ టోటల్ ఏరియా అనేది ఇక్కడ ఎంట్రీ చేయండి. నెక్స్ట్ అపార్ట్మెంట్, ఇక్కడ అపార్ట్మెంట్ని సెలెక్ట్ చేసుకోండి మీరు. నెక్స్ట్ ఇటు రైట్ సైడ్ వస్తే మీకు బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నప్పుడు సర్వే నెంబర్ ఉంటే సర్వే నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ బిల్డింగ్ పర్మిషన్ దగ్గర ఎస్ఆర్ నో అని అడుగుతుంది. ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టండి. మీరు ఎస్ అని పెడితే దానికి సంబంధించిన మన బిల్డింగ్ పర్మిషన్ నెంబర్ అడుగుతుంది. ఆ నెంబరు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఇక్కడ అక్కడ ఎప్పుడు శాంక్షన్ అయింది, ఎప్పుడు కంప్లీట్ అయింది అనే డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ ఎంటర్ చేయండి. మీ దగ్గర క్లియర్ లేకపోతే స్టార్ట్ అయిన డేట్ అయ్యి 1 మంత్ లోపల కూడా వేసుకోవచ్చు.
ఈ మొత్తం నింపిన తర్వాత మన కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ రెసిడెన్షియల్ అని సెలెక్ట్ చేయండి. అంటే మీరు ఏ పర్పస్లో అయితే వాడుతున్నారో ఆ పర్పస్. ఇది నేను ఇంటి కోసం అప్లికేషన్ పెట్టుకుంటాను కాబట్టి రెసిడెన్షియల్ అని పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీది గ్రౌండ్ ఫ్లోరా, ఫస్ట్ ఫ్లోరా ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ రేకుల ఇల్లు అయితే రేకుల ఇల్లు, నేను రేకుల ఇల్లు అని పెడుతున్నాను. నెక్స్ట్ ఫ్లోర్ నాన్ అప్లికేబుల్ అని పెట్టండి. మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే ఫస్ట్, సెకండ్ అయితే సెకండ్. నేను ఇక్కడ రేకులు పెట్టాను కాబట్టి not applicable. Next exemption. Exemption అంటే ఏంటి అని అంటే మనకు not exemption అని పెట్టాలి. ఇంటి పన్ను పడాలా వద్దా అని అడుగుతుంది. అంటే మనకు పడాలి కాబట్టి not exemption అని పెట్టాలి. ఎవరెవరికి పడాలంటే గుళ్ళకు, చర్చులకు ఇవి ఏవైతే ఉంటాయో వాటికి పడవు. అందుకని ఈ కింది వాటిని సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు not exemption ఉంటుంది. ఇక్కడ లెంత్ ఇవి మనం నింపాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఓన్లీ మ్యాండేటరీ ఫీల్డ్స్ నింపితే సరిపోతుంది. ఇక్కడ ప్లింత్ ఏరియా అంటే మన కన్స్ట్రక్షన్ ఏరియా ఎంత ఉంటుందో మీ బిల్డింగ్ పర్మిషన్ మ్యాప్లో ఉంటుంది. నేను ఉదాహరణకు 100 అనేసాను. 100 అనే కానీ మనకి ఇక్కడ ఆటోమేటిక్గా ఒక ఫిగర్ అనేది వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ మనకు ఫ్లాట్ ఏరియా దగ్గర కూడా మీరు పైన చూడవచ్చు. ఇంత మునుపు 200 అనేసినప్పుడు ఆటోమేటిక్గా కూడా ఇక్కడ వస్తుంది. ఇక్కడ సైట్ ప్రాబ్లం ఉండడం వల్ల రావట్లేదు. ఇక్కడ మనకు ప్లింత్ ఏరియా 100 అనేసినప్పుడు ఆటోమేటిక్గా ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా అక్కడ కూడా వస్తుంది. నెక్స్ట్ కిందికి వచ్చిన తర్వాత ఏమి అప్లోడ్ చేయాలి, మీకు కంపల్సరీగా కావాల్సింది ఏంటి అని అంటే మనకు ఆన్లైన్ నుంచి ఒక అప్లికేషన్ దొరుకుతుంది. ఇదే సిటిజన్ సర్వీస్లో పోతే దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని నింపేయండి, దాన్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. నెక్స్ట్ న్యూ అసెస్మెంట్ కోసం మీకు ఫామ్ దొరుకుతుంది, అదే సిటిజన్ సర్వీస్లో అదే తీసుకొని ఇక్కడ అప్లై చేయండి. నెక్స్ట్ ఏంటంటే మీకు బిల్డింగ్ పర్మిషన్ తీసుకుంటున్నారు కదా, శాంక్షన్ కాపీ, ఆ కాపీ అప్లోడ్ చేయండి. ప్రతిదానికి అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటే ఇక్కడ అప్లికేషన్ ఒకటి, మీకు ల్యాండ్ డాక్యుమెంట్స్ ఉంటే land documents, next building permission, ఈ మూడు కలిపి ఒకటే పీడిఎఫ్ చేసి అన్నిటికీ అదే అప్లోడ్ చేయండి. ఓకే, అదే అప్లోడ్ చేసి ఇక్కడ కింద సేవ్, డ్రాప్ టు సేవ్ అని ఉంది, సేవ్ అండ్ ఫార్వర్డ్ అని ఉంది. డ్రాప్ టు సేవ్ అంటే ఏంటంటే సేవ్ అయి మన లాగిన్లోనే దీంట్లోనే ఉంటుంది, గ్రామ పంచాయతీ లాగిన్లోకి వెళ్ళదు. నెక్స్ట్ సేవ్ అండ్ ఫార్వర్డ్ అంటే ఏంటంటే సేవ్ అండ్ ఫార్వర్డ్ అది గ్రామ పంచాయతీ లాగిన్లోకి అప్లికేషన్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు గ్రామ పంచాయతీకి ఒక ఇంటి నెంబర్ కోసం, అది బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇంటి నెంబర్ కోసం మీరు మీ సేవ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్లకుండానే ఈ విధంగా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాగే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆన్లైన్కి సంబంధించి ఏ వీడియో కావాలన్నా నాకు తెలియజేయండి, నేను తప్పకుండా చేసి అర్థమయ్యే రీతిలో పంపిస్తాను.